హాయ్ అండి, చూడగానే ఒక లైక్ ఇచ్చి వీడియో అంతా కంప్లీట్ గా చూడండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ బ్లౌజ్ చూస్తున్నారు కదా పీసు, ఈ బ్లౌజ్ పీస్ కి బటర్ఫ్లైస్ వచ్చినాయి అని చూపిస్తున్నాను. దీంతోనే ఒక మోడల్ అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. దానికన్నా ముందు మనం కటింగ్ అయితే చేసుకుంటున్నాము. ముందు హ్యాండ్ కటింగ్ చేస్తున్నాను. అది ఎలా అంటే నీట్ గా మనం ఐరన్ చేసి పెట్టుకుని కట్ చేసుకోవాలి. నాలుగు మడతల మీద మనం హ్యాండ్ కటింగ్ అయితే చేసుకుంటాము. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ వన్ ఇంచ్ ఖర్చు పెట్టుకుని నేను ఐదున్నర ఇంచులు పొడవు తీసుకున్నాను. వీళ్ళకి ఐదున్నర ఇంచులు అసలు అనమాట అండి. ఖర్చు వచ్చేసి వన్ ఇంచ్ తీసాను. ఇలా మనం షేప్ ప్రతిదీ కూడా చాలా పెద్ద లాగిగా చెప్పకుండా సింపుల్ గా చెప్పాలనుకుంటున్నాను నేనైతేని. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వన్ ఇంచ్ ఖర్చు పెట్టేసి అసలు అనేది ఐదున్నర తీసుకుని అలాగే డౌన్ వచ్చేసి త్రీ ఇంచ్ తీసుకుంటున్నాను. మనకి నార్మల్ అంటే మీడియం సైజ్ బ్లౌజ్ అనమాట అండి. ఇది thirty four size blouse. Thirty four size blouse అంటే మీడియం సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. అయితే మనం మూడు ఇంచులు డౌన్ చేసుకుని ఇలా షేప్ అయితే ఇచ్చుకున్నాము. నేను వన్ ఇంచు చేతి కింద కట్ చేస్తున్నాను అనమాట. మీరు చూసినట్టుగా మనం షేప్ ఇచ్చుకున్నాం కాబట్టి ఇలా కట్ చేసేసాను. ఇంతేనమాట అండి. చాలా సింపుల్ గా అయితే చెప్తాను నేను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఫాస్ట్ గా అయితే నడిపించేద్దాం వీడియోని. ఇక్కడ నేను మెజర్మెంట్స్ అయితే ముందుగా రాసి పెట్టుకున్నాను అనమాట. నేను మెజర్మెంట్స్ తోనే కట్ చేస్తూ ఉంటాను. ఒక్కసారి మనిషి మీద కొలతలు తీసుకున్నాను అంటే మనకి వాళ్ళు మరీ వెయిట్ పెరిగితే తప్ప మళ్ళీ మనకి కొలత అనేది ఇవ్వవసరం లేదు. ఎందుకంటే అదే కొలత రాసి పెట్టుకున్న వాటితోనే నేను ఇక్కడ మెజర్మెంట్స్ అనేది చూసుకుని బ్లౌజులు కట్ చేసి కుట్టేసి ఇచ్చేస్తూ ఉంటాను. వాళ్ళు మనకి కుట్టే కుట్టించుకునే వాళ్ళు సైజ్ కూడా పంపించాల్సిన అవసరం లేదనమాట అండి. ఒక్కసారి మనకి వాళ్ళు వచ్చి మెజర్మెంట్స్ ఇస్తే సరిపోతుంది. అలా ఉంటుంది అనమాట నాతోటి. నేనైతే అలానే అలవాటు చేసుకున్నాను. బ్లౌజులు పంపించేస్తా ఉంటారు, మెజర్మెంట్స్ ఒకసారి ఇచ్చి వెళ్తారు కాబట్టి. అయితే సరే, ఆ విషయం పక్కన పెట్టేద్దాము. మీకు కూడా కొన్ని విషయాలు తెలియాలి, తెలుస్తాయి అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను మీడియం సైజ్ వాళ్ళకి ఎంత మెడ వెడల్పు తీసుకోవాలి ఇలాంటివన్నీ కూడా నాకు తెలుసు కాబట్టి నేను తీసేసుకుంటున్నాను. డీప్ నెక్ అయితే ఒకలా పెట్టాలి, నార్మల్ నెక్ అయితే ఒకలా పెట్టాలన్నమాట. ఇది నార్మల్ గానే ఉంటుంది మెడ వెడల్పు, సారీ మెడ సైజ్ అన్నమాట. పెద్దగా ఏమి ఉండదు అనమాట వీళ్ళకి. అందుకోసం అనేసి నేను అన్ని కూడా మెజర్మెంట్స్ చెప్తాను వినండి. వీళ్ళకి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అని చెప్పాను కదా.
ఈ బ్లౌజ్ కి నేను బ్యాక్ హుక్స్ పెడుతున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో సహా వీళ్ళకి నేను టూ ఇంచెస్ తీసుకుంటున్నాను మెడ వెడల్పు. అయితే టూ ఇంచెస్ అనగానే మీకు అర్థమయ్యే ఉంటది, హాఫ్ ఇంచ్ వచ్చేసి మనకి ఖర్చులోకి పోతుంది కదా బ్యాక్ హుక్స్ అనేసరికి. అలా వన్ అండ్ హాఫ్ ఇంచు మాత్రమే మెడ వెడల్పు అనమాట. వీళ్ళకి అంత అయితే సరిపోతుంది. అంటే మనిషిని బట్టి ఉంటది కదా, సైజుని బట్టి ఆ విధంగా మీకు చెప్తున్నాను. వీళ్ళ సైజు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు, అంటే నాలుగు లైన్లు మనం లెక్క చూసుకుంటే థర్టీ ఫోర్ సైజ్ అనమాట. థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి మనము మెడ వెడల్పు నేనైతే ఒకటిన్నరే పెడతాను. మెడ వెడల్పు ఒకటిన్నర పెట్టేసి మళ్ళా మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే మాత్రం ఖర్చుకి రెండు ఇంచుల కాడికి అలా కట్ చేసేసాను. ఇక్కడ నేను థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ చెప్పాను కదా, ఎనిమిదిన్నర ఇంచులు చెస్ట్ వెడల్పు అయితే ఉంటుంది అనమాట అండి. ఎనిమిదిన్నర ఇంచులు ముందుగా మనం గీసుకున్న తర్వాత ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకుంటున్నాము. ఇలా షేప్ అయితే ఇచ్చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి చంక చూపిస్తున్నాను కదా మీకు. ఈ చంక కొలత అనేది చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఆమ్ హోల్ మనం చుట్టుకొలత అనేది మనిషి బాడీ మీద తీసుకుంటాం కదా, దానికి మనం సరిపెట్టాల్సి ఉంటుంది అనమాట. చాలా సింపుల్ గా అయితే నేను వీళ్ళకి ఏ బ్లౌజ్ కైనా కానీ సరిపెడతాను, ఎలా అనేది చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మనం ఐదున్నర కానీ ఆరు ఇంచులు కానీ ఇలా చంక పొడవు అయితే తీసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇలా డబ్బా షేప్ అయితే చేసుకుంటాం అనమాట. ఆరు ఇంచుల పొడవులో మనం గీత అనేది ఇచ్చేసి అలాగే ఆ ఆరు ఇంచుల కాడకి ఎల్ షేపులా తీసేసుకున్నాం. తీసేసుకుని మనం ఇప్పుడు వీళ్ళకి చుట్టుకొలత అసలు అనేది ఎనిమిదిన్నర ఉందనుకోండి, వీళ్ళకైతే ఎనిమిది ఇంచులే కావాలి. ఏ ఎనిమిది ఇంచులకి మనకి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది అనుకోండి చుట్టుకొలతలోని, అంతే సరిపోతుంది. ఎలా అనుకుంటున్నారు, ఆ హాఫ్ ఇంచు మనం షోల్డర్ దగ్గర కుట్టు అనేది వేస్తాం కాబట్టి ఎనిమిది ఇంచులు వస్తుంది అనమాట కుట్టేసరికి. అలా మనం మెజర్మెంట్ అనేది ఈ ఎనిమిదిన్నర చెస్ట్ దాకా మనకి ఎనిమిదిన్నర ఇంచులు కటింగ్ చేసేటప్పుడు రావాలన్నమాట. ఆ తర్వాత మనం కుట్టేటప్పుడు కొంతమందికి ఎనిమిది ఇంచులు ఉంటుంది, కొంతమందికి ఏడున్నర ఇంచులు ఉంటుంది కదా. అంటే మనం జాకెట్ చూసుకున్న దాన్ని బట్టి కొంతమందికి చంక దగ్గర కండ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, దాన్ని బట్టి చెప్తున్నాను మీకు. ఐదున్నర కానీ ఆరు ఇంచులు కానీ వీళ్ళకి సరిపోతుంది. ఆ చంక అనేది హామ్ హోలు పెట్టుకోవడానికి ఆరు ఇంచులు కానీ ఐదున్నర ఇంచులు కానీ సరిపోతుంది. నేనైతే వీళ్ళకి ఆరు ఇంచులు పెట్టాను అనమాట. ఈ మెజర్మెంట్ కి ఆరు ఇంచులు పెట్టేసి నేను ఈ విధంగా సెట్ చేసేసుకున్నాను.
ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేలాగా చూసుకున్నాను అనమాట. వాళ్ళకి ఎనిమిది ఇంచులు అయితే చంక చుట్టు కొలత సరిపోతుంది కాబట్టి హాఫ్ ఇంచు ఖర్చులోకి వెళ్ళాలి కాబట్టి అలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇంకొక టిప్పే అనుకోండి మీరు, ఇక్కడ నేను నడుం కింద చంక వైపుగా ఒక వన్ ఇంచ్ అయితే అలా క్రాస్ తీసాను కదా, ఆ విధంగా క్రాస్ తీయండి. జాకెట్ చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. స్టిచ్చింగ్ మనం చే కుట్టినప్పుడు కుట్టిన తర్వాత మనకి ఎక్కడా కూడా ఎక్స్ట్రా లేకుండా చాలా నీట్గా అయితే సెట్ అవుతుంది అనమాట. మనం ఈ విధంగా చేసి మోడల్ అని చెప్పాను కదా, ఆ మోడల్కి నెక్ అనేది ఈ విధంగా గీసి ఉంచుకున్నాను. మనం ముందుగా అయితే మనం మెజర్మెంట్ ప్రకారంగా కట్ చేసుకున్నాం కాబట్టి దీన్ని కట్ చేసేసుకుంటున్నాను. సారీ అండి, నేను హైట్ చెప్పలేదు మీకు ఎంత పెట్టాను అనేది. బ్లౌజ్ హైట్ వచ్చేసి పదిహేను ఇంచులు పెట్టాను అనమాట. వన్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం, పద్నాలుగు ఇంచులు మనకి అసలు మెజర్మెంట్ అనమాట. పద్నాలుగు ఇంచులు అయితే సరిపోతుంది. మనం అటు ఇటు కుట్టుకుంటాం కదా, దానికోసం అనేసి షోల్డర్ దగ్గర స్టిచ్చింగ్ హాఫ్ ఇంచ్ చేస్తాము. అలాగే నడుం కింద వచ్చి కుట్టేటప్పుడు హాఫ్ ఇంచ్ పోతుంది. అలా మనకి వన్ ఇంచ్ అనేది కట్ అయిపోతుంది కాబట్టి మనం ఆ విధంగా చేసుకుని కట్ చేసేసుకోవాలి. పొడవు నేను చేతి పొడవైనా అంతే తీసుకుంటాను ఖర్చు కోసం. మన అసలు ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ ఖర్చు పెట్టండి, సరిపోతుంది. అయితే నేను మోడల్ అయితే చూసారు కదా, మెడ వెడల్పుని మనం స్ట్రైట్ గా కట్ చేసేసుకున్నాము. స్ట్రైట్ గా కట్ చేసేసుకుని ముందుగా మనం వెడల్పు పైన ఎంత అయితే తీసుకున్నామో అదే విధంగా మనం స్ట్రైట్ గా కింది వరకు కట్ చేసేసుకున్నాము అనమాట. ఆ పీసులన్నీ కూడా మనం పక్కన పెట్టేసాము. ఇప్పుడైతే మటుకి మనం ఇదే విధంగా మనం ఎక్కడి నుంచి మోడల్ కావాలి అనుకుంటున్నాం అక్కడ నుంచి ఈ విధంగా మనం కటింగ్ అయితే చేసేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఈ విధంగానే అనమాట. మీకు నేను చెప్పే విధానం మీకు అర్థం అవుతుందో లేదో కూడా కమెంట్ చేసి చెప్పండి మరి. ఓకే అండి, మనం ఇలా కట్ చేసేసుకున్నాము. ఒక హాఫ్ ఇంచ్ అయితే మాత్రం ఎప్పుడు కూడా మనం ఎక్స్ట్రా అయితే ఉంచుకోవాలన్నమాట. చుట్టూ కూడా పొడవలో అవసరం లేదు, వెడల్పులోనే మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు అనేది ఉంచుకొని, అంటే మనం బ్లౌజ్ చీరలో పార్ట్ కట్ చేస్తున్నప్పుడు పై పార్ట్ని ఒక హాఫ్ ఇంచో వన్ ఇంచో ఎగస్ట్రా అయితే తీసుకుని పెట్టుకుంటున్నాము. ముందుగా అయితే మనం మెడ వెడల్పు చూసాం కదా, ఇది అసలు మెజర్మెంట్ అన్నమాట. ఈ వన్ ఇంచ్ నేను అందులోంచి ఒక ముప్పావు ఇంచ్ అంతా కట్ చేసేసి ఇటు కూడా ఒక హాఫ్ ఇంచ్ తీసేసి అలా నేను ఖర్చులతో సహా మెడ వెడల్పు అయితే మెడ కింద వెడల్పు అనమాట, సారీ మెడ కింద వెడల్పుని నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది అసలు మెజర్మెంట్ అనమాట అండి. మనం కుట్టిన తర్వాత మనం అతకడానికి ఇదైతే ఉపయోగించుకుంటాము. ఇలా ఈ విధంగా షేప్ ఇచ్చేసుకుంటున్నాను నేను. షేప్ ఇచ్చుకుని ఈ మోడల్ చాలా బాగుంటుంది, చాలా సింపుల్ గా కూడా అవుతుంది. మీకు అమౌంట్ కూడా కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు, కట్టుకునే వాళ్ళకి కూడా అందంగా కనిపిస్తుంది అనమాట. నేను ఆ బార్డర్ అనేది పాడు చేయకుండా హ్యాండ్స్ కూడా వద్దన్నారు వాళ్ళు, కాకపోతే ఇలా అయితే బాగుంటుంది అని నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి డిజైన్ గీసి చూపించి స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. కొంచెం క్రియేటివ్ గా ఆలోచిస్తూ ఉంటాం కదండి టైలరింగ్ చేసేటప్పుడు. ఈ విధంగా మనం నేనైతే ఆలోచించుకొని కట్ చేస్తున్నాను వాళ్ళకి చెప్పి. మీరు చూస్తున్నారు కదా, మనం మెడ వెడల్పులో అటు ఇటు ఇంకొక వన్ ఇంచు ఎక్స్ట్రా అయితే తీసి పెట్టుకుని మనం డిజైన్ అయితే చేసుకుంటాం అనమాట. ఇది కూడా మెయిన్ మనం జాకెట్లోంచి కట్ చేసుకున్న పీసును కూడా జాగ్రత్త పెట్టుకోవాలి, లేదంటే మనకి అసలు మెజర్మెంట్ తెలీదు.
స్టిచ్చింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.